Hello friends, welcome to my channel. యాక్చువల్గా ఎప్పటి నుంచో నా దగ్గర ఉన్న బ్యాంగిల్స్ కలెక్షన్ చూద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా అయితే ఇవి ఇందులో సగమే, ఇంకా మిగతావి స్టాండ్లో ఉన్నాయి. కాకపోతే ఈ కలెక్షన్ నా మ్యారేజ్కి ముందు నుంచి ఉన్నాయి. అందుకే ఒకసారి మెమోరీగా మీకు అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. మీ అందరికీ గాజులు అంటే ఎంత ఇష్టమో కామెంట్ చేయండి. ఎస్పెషల్లీ నాకైతే చాలా ఇష్టం. ఏదైనా పని మీద షాప్కి వెళ్ళాను అంటే, లేడీస్ స్టోర్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళానంటే కంపల్సరీగా మా పాపకి నాకు బ్యాంగిల్స్ అయితే కంపల్సరీగా తీసుకుంటాను. ఈవెన్ మా పాపకే కాదు, మా అమ్మగారికి కూడా, మా అమ్మగారికి, మా తోటికోడలికి ఎవరికి కావాలన్నా తీసుకుంటాను అనమాట. ఇప్పుడు ఇందులో మా పాప గాజులు కూడా మిక్స్ అయిపోయి సపరేట్ చేస్తాను. ఇప్పుడు ఏవైతే రెడ్ గాజులు ఉన్నాయో నా చేతిలో, అవన్నీ ఏదైనా అమ్మవారి టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఇస్తారు కదా, రెండేసి గాజులు, అలాగా అలా సేవ్ చేసిందనమాట. సో నేనైతే ఒక 5 డేస్ ఇలా ఉంచుకుంటాను, 9 డేస్ తర్వాత తీసేస్తానమాట. ఎందుకంటే మళ్ళీ ఇరిగిపోతాయో ఏమోనని చెప్పేసి నేను దాచుకోవాలని చెప్పేసి తీసేసుకుంటాను. ఏదైనా అమ్మవారి వ్రతాలు గటా అయినప్పుడు అయితే పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే ప్రతి బ్యాంగిల్ కూడా రెడ్ అయినా ఉన్నాయి అంటే అవన్నీ మెమోరీస్. ఎన్ని టెంపుల్స్కి వెళ్ళామో అన్ని టెంపుల్స్లో అమ్మవారి అనమాట. ఇవి వచ్చి చాలా స్పెషల్ అండి బ్యాంగిల్స్. చాలా ఇయర్స్ నుంచి నా దగ్గర ఉన్నాయి. యాక్చువల్గా అవి గోల్డ్ టైప్ ఉంటాయి కడాలాగా, ఇందులో మిక్స్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటాయి. గోల్డ్ బ్యాంగిల్స్ లాగే ఉన్నాయి అనమాట. ఎవరైనా చూసినా గోల్డ్ అనే అనుకుంటారు. సో ఇందులో కొన్ని బ్యాంగిల్స్ ఇరిగిపోయినవి కూడా ఉంటాయి, అవి ఇవి మిక్సింగ్ ఉంటాయి. ఇలాంటివన్నీ నేను థ్రెడ్ బ్యాంగిల్స్ చేసుకుంటాను అనమాట. సో ఇదైతే చూడండి, కడాలాగా కూడా యూజ్ చేయొచ్చు. మన సైజు కొంచెం పెద్దది అయింది అంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు, లేదు డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు సైజు సరిపోతే. కానీ ఇవి నా దగ్గరికి వచ్చి 6 ఇయర్స్ అవుతుంది, స్టిల్ ఇంకా కూడా అలానే ఉన్నాయి, ఏమాత్రం చేంజ్ అవ్వకుండా. సో ఇవి కూడా మా ఊరు అమ్మవారి గుడికి నెక్స్ట్ సమ్మర్ పోలమ్మ దగ్గరికి వెళ్ళాను కదా, అప్పుడు ఇచ్చినవి అనమాట. అప్పుడు కొన్ని రోజులు పెట్టుకొని అక్కడే పెట్టుకొని తీస్తాను. తర్వాత ఈ జుంకాలు చాలా బాగుంటాయి, చాందబాలీస్ అనమాట. కానీ ఒక బ్యాంగిల్ సంక్రాంతి రోజు మూవీకి వెళ్ళినప్పుడు మా పాప చెవులోంచి పడిపోయింది. అది గోల్డ్ అనుకొని ఎవరో వెంటనే లేపేశారనమాట. సో ఇవి చిన్న చిన్న బుట్టలు, అదే చెప్పాను కదా, గోల్డ్ జ్యువెలరీస్ లానే ఉంటాయి, కానీ గోల్డ్ జ్యువెలరీస్ కాదు. మా పాప కోసం తీసుకున్నాను అనమాట. తనకి ఎప్పుడైనా పట్టులంగా జాకెట్ వేసేటప్పుడు గట్టా యూజ్ అవుతాయి అనమాట. చాలా బాగుంటాయి బుట్టలు అంటే తనకి చాలా ఇష్టం అనమాట. నా దగ్గర చూసి పెట్టుకుంటున్నా అంటది. ఈవెన్ మనకు కూడా బాగుంటాయి. సో ఇవి తక్కువ కాస్ట్లోనే ఎక్కువ రోజులు ఇలా స్టోర్ చేసుకుంటే మన దగ్గర ఉంటాయి అనమాట, కవర్లో కానీ బాక్స్లో కానీ పెట్టుకుంటే. సో నెక్స్ట్ ఈ బ్లూ బ్యాంగిల్స్ అనమాట. ఎప్పుడైనా బాగున్నాయి ఫెస్టివల్కి లేదా శారీ మీదకి మ్యాచింగ్ అన్నప్పుడు తీసుకుంటాను. తీసుకొని ఇలా అన్నీ కొన్ని అయిపోతాయి, కొన్ని స్టోర్ చేస్తాను అనమాట. ఆ టైంకి వేసేసి మళ్ళీ నెక్స్ట్ దాచుకుంటాను. ఇవి సింగిల్ బ్యాంగిల్స్ అనమాట. సో అలా కూడా వేసుకుంటాను. ఇవి రెండు కూడా గ్రీన్ బ్యాంగిల్సే, సంక్రాంతికి తీసుకున్నాను. కానీ ఈ గ్రీన్ వేరు, ఆ గ్రీన్ వేరు, రెండు కలిపి మిక్స్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటాయి అనమాట. నెక్స్ట్ ఇవి సింగిల్ స్టోన్లా వస్తాయి అనమాట. అస్సలు ఇవేవి కూడా, సో ఇవేవి కూడా చెమ్కీలు కానీ మనకి సారీకి కానీ గుచ్చుకోవు, అంటుకోవు అనమాట. అలానే ఉంటాయి, చాలా బాగున్నాయి కదా. యాక్చువల్గా ఇవి కూడాను ఎప్పటి నుంచో ఉన్నాయన్నమాట, ఒక 2 ఇయర్స్ నుంచి.
ఈ బ్యాంగిల్స్ కూడా. సో ఇవి ఒక బాక్స్లో స్టోర్ చేశాను, అప్పుడప్పుడు వేసుకుంటూ ఉంటాను అనమాట, మనకి ఏదైనా మ్యాచింగ్ కావాలి అన్నప్పుడు. సో ఇవి కూడా సంక్రాంతికి తీసుకున్నవే, కాకపోతే చూడండి నా చేతికున్నాయి కదా, వేసుకుంటూ ఉంటాను అనమాట. ఒక్కొక్కటి మార్చుతూ ఉంటాను, ఎప్పుడు చేతికి నిండుగా గాజులు అయితే ఉంటాయి. సో అవి ఏవైనా మనం పని చేసినప్పుడు కొన్ని కొన్ని ఇరిగిపోతాయి, మళ్ళీ పూర్తిగా అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకుంటాను. ఈ బ్యాంగిల్స్ అయితే చాలా స్పెషల్ అండి. నేను ఒకసారి బ్యాంగిల్స్ వీడియోలో కూడా చేశాను. సేమ్ గోల్డ్ లాగే ఉంటుంది, మనం గోల్డ్ కొనుక్కునే లేని వాళ్ళకి చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి వచ్చి సింహాచలం దేవస్థానంలో తీసుకున్నాను. రెండు కలిపి 50 రూపీసే పడ్డాయి, చీప్ అండ్ బెస్ట్ అనమాట. నెక్స్ట్ ఈ కొన్ని బ్లూ బ్యాంగిల్స్ ఇందులోకి వచ్చాయి చూసారా, ఇవి కొన్ని మిక్స్ అయిపోయాయి అనమాట. సో ఈ రెండిట్లే నేను మిక్స్ చేశాను వేసుకునేటప్పుడు. ఇవి కొత్తవి అనమాట, ఇంక ఓపెన్ చేయలేదు. ఆ బాక్స్లో ఉన్నవి మిక్స్ చేసి వేసుకున్నవి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, అంటే కొన్ని కొన్ని యూజ్ చేసినవి అవన్నీ కూడా బ్యాంగిల్ స్టాండ్కి ఉన్నాయి, కొత్తవి చూపిస్తున్నాను. సో మరీ స్పెషల్ బాగున్నాయన్నవి, మిగతావన్నీ చూపించట్లేదు, ఎందుకంటే ఇవన్నీ కూడా వేస్ట్ కదా అని చెప్పేసి. డిజైన్ బాగున్నవి, చీప్ అండ్ బెస్ట్కి వచ్చినవి అనమాట. ఇవి నా దగ్గర వేసుకున్న గ్రీన్ బ్యాంగిల్స్ లాంటివే హార్ట్ సింబల్లో ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి అనమాట. వీటి కాస్ట్ కూడా, ఈ అన్నిటి కాస్ట్ మినిమం 100 120 కన్నా ఎక్కువ ఉండవు అనమాట. సో చాలా బాగున్నాయి కదా ఇవి కూడా. ఇంకా వేసుకోలేదు, కొనేసి ఉంచాను అనమాట. ఎప్పుడైనా బ్యాంగిల్స్ బాగున్నాయి అన్నప్పుడు మళ్ళీ దొరుకుతుందా, మళ్ళీ షాప్కి వెళ్తామా లేదా అని చెప్పేసి బాగున్నాయి రేర్ కలర్స్ అన్నవి, రేర్ డిజైన్ అన్నవి తీసుకొని ఉంచుకుంటాను అనమాట. మీకు ఈ బ్యాంగిల్స్ చూపించాను కదా, అవి వేసుకున్నాను, ఇవి ఇంకా వేసుకోలేదనమాట. ఇవి ఇంకా కవర్లోనే స్టోర్ చేశాను, వేసుకోలేనివి అలానే పక్కన పెడతాను అనమాట. సో మళ్ళీ ఏదైనా వెకేషన్ వచ్చింది అవి కావాలి అన్నప్పుడు మళ్ళీ తీస్తుంటాను అనమాట, మళ్ళీ జాగ్రత్తగా స్టోర్ చేసి పెట్టుకుంటుంటాను. సో అలాగే నా దగ్గర ఈ సింగిల్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి, మనం ఎక్కువ యూజ్ చేస్తుంటాం కదా. ఎక్కువ యాక్చువల్గా మెరూన్ గ్రీనే వేసుకుంటాను, కానీ ఇవి కూడా సింహాచలం వెళ్ళేటప్పుడు తీసుకున్నవని చాలా బాగుంటాయి. నేను చాలా రోజులు యూజ్ చేస్తాను, చేసిన తర్వాత అమ్మ పోతాయి అన్నప్పుడు దాచేస్తుంటాను అనమాట. సో అలాగే ఇవన్నీ సింగిల్ బ్యాంగిల్స్, ఇవి ఒక స్టాండ్కి అయితే ఉంటాయి, ఎక్కువ గ్రీన్ ఉంటాయి. థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తాను అన్నాను కదా, ఇది థ్రెడ్ బ్యాంగిల్ అనమాట. సో ఈ మధ్యన టైం దొరకట్లేదు చేయడానికి, దీనివల్ల మనకి ఎలాంటి ఇరిటేషన్ రాదు, ఎంతసేపు వేసుకున్నా కూడా బాగుంటాయి. ఇవి నా పెళ్లి బ్యాంగిల్స్ అండి, ఒకటే మిగిలిందనమాట. నేను అదే ఒక మెమోరీలాగా అయితే దాచుకున్నాను అనమాట. ఇవి కూడా పెళ్లి బ్యాంగిల్సే, మనకి అన్ని బ్యాంగిల్స్లో మిక్స్ చేస్తారు కదా, అలా మిక్స్ చేసినవి అనమాట. పెళ్ళికి ముందు కొన్నివే, పెళ్ళప్పుడుకి. సో ఇవి కూడా ఒక టెంపుల్లో తీసుకున్నవే. ఇది అయితే చాలా స్పెషల్ అండి, దగ్గర ఒక 12 ఇయర్స్ అయినా అవుతుంది. ఒకరు నాకు సింహాచలం వెళ్ళి, సారీ తిరుపతి వెళ్ళి గిఫ్ట్ చేశారనమాట. అలాగే ఉంచుకున్నాను, చాలా బాగుంది. మళ్ళీ చూసినా కూడా ఇలాంటివి దొరకట్లేదు. మా పాపకి కూడా లూజ్ అయిపోయింది, సో నాకు కొంచెం టైట్ అయ్యిందనమాట. పర్వాలేదు, అయినా లెఫ్ట్ హ్యాండ్కి అయితే ఎక్కేస్తుంది అనమాట. ఇంకా ఈ బ్యాంగిల్స్ బాగున్నాయి కదా అని చెప్పేసి తీసుకున్నాను. 2 అయితే యూజ్ చేశాను, 2 యూజ్ చేయలేదు, ఇంకా అలానే ఉన్నాయి. సో ఇవి నా బ్యాంగిల్స్ కలెక్షన్ అనమాట. రేర్ కలెక్షన్, ఇంకా మనకి దొరకవు అన్నవి నేను అప్పుడప్పుడు తీసుకుంటాను. ఇంతకన్నా ఎక్కువ కాస్ట్ అయితే పెట్టనండి. మనం ఆ ఎక్కువ కాస్ట్ పెట్టే బదులు తక్కువ కాస్ట్లోనే చీప్ అండ్ బెస్ట్ తీసుకున్నామంటే మనకి ఇలా ఎక్కువ ఐటమ్స్ వస్తాయి. నెక్స్ట్ మనకి మ్యాచింగ్స్ అన్నిటికి కూడా బాగుంటాయి. నెక్స్ట్ ఎక్కువ మెరుపులు ఉన్నవి తీసుకోకండి. తీసుకున్నారంటే మనకి మొత్తం ఫేస్కి హ్యాండ్కి అంతా మెరుపులు అయిపోతాయి అనమాట. సో అలాగా నేను వీడియో చేసేటప్పుడు మా పిల్లలు కూడా చూపిస్తున్నారు మధ్యలోన, ఏమనుకోకండి. సో ఈ బ్లూ బ్యాంగిల్స్ అయితే నాకు చాలా చాలా ఇష్టం అనమాట, చాలా బాగుంటాయి. సో ఇవన్నీ కూడా మీకు ఎలా అనిపించో కామెంట్ చేయండి. మీ దగ్గర ఏ కలెక్షన్ ఎప్పటి నుంచి ఉన్నాయో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ప్రతి బ్యాంగిల్ ఒక మెమోరీలా దాచుకుంటానమాట. మళ్ళీ దొరుకుతాయి దొరకవు అని చెప్పేసి వేసుకున్నా వేసుకోకపోయినా ఒక మెమోరీలా ఉంటాయి. వీడియో నచ్చితే please like, share and subscribe friends. Thank you for watching.